నలభై ఏడవ డివిజన్లో ఈరోజు ఒక రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి గాను ఈ యొక్క వీధిలో ఉన్న వాళ్ళు చూపించిన ఆప్యాయత చూస్తే నేనే ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. ఎందుకంటే నేను ఏదో వచ్చి టెంకాయ కొట్టిపోతాం అనుకున్నాను, కానీ ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం కంప్లీట్గా వాళ్ళు రావటం, వాళ్ళ ఆప్యాయత, వాళ్ళ యొక్క ఆప్యాయత చూస్తే నేనే బిత్తరపోయాను. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ రోడ్డు యాక్చువల్గా చాలా కాలం నుంచి సరిగా లేదని సుబ్బారావు గారు చెప్పటం, వెంటనే యాక్చువల్గా దాన్ని అధికారులు శాంక్షన్ చేశారు. ఇవాళ యాక్చువల్గా శంకుస్థాపన చేశాం. ఈ వర్క్ కూడా కమిషనర్ గారు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్ వర్క్ వన్ వీక్లో అవుతుంది సార్. తర్వాత ఫోర్టీన్ డేస్ క్యూరింగ్, మొత్తం త్రీ వీక్స్
నెల రోజుల్లో. ఇవాళ నుంచి లెక్క. ఇవాళ డేట్ వచ్చి ఇరవై రెండు, వచ్చే నెల ఇరవై రెండో తేదీ మళ్ళీ దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వస్తాను.
ఇరవై ఒకటి
ఆ విధంగా కమిషనర్ గారు ఉన్నారు.
వర్ధిల్లాలి పొంగూరు నాయకత్వం.
కమిషనర్ గారు త్రీ వీక్స్ అన్నారు, నేను ఇంకొక వారం కూడా కల్పిస్తున్నాను. నాలుగు వారాలలో వచ్చే నెల అంటే జూలై ఇరవై రెండవ తేదీ ఇదే టైంకి నేను ఇక్కడికి వస్తాను. ఒకరోజు అటు ఇటు అయినా ఆ విధంగా ఈ వర్క్ క్వాలిటీగా కంప్లీట్ చేయమని కాంట్రాక్టర్
అమరుల్లా
అమరుల్లా అమరుల్లాకి చెప్తాను, క్వాలిటీగా కంప్లీట్ చేయమని.
సింహయ్య.
ఆ విధంగా చేస్తాం. నేను అందరినీ నెల్లూరు ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ కోరుకునేది ఒకటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి దగ్గర అడిగితే ఆ ఐదు సంవత్సరాలు నెల్లూరు డెవలప్ చేశా. యూజీడీకి ఐదు వందల యాభై కోట్లు, దోమల్ని నగరం చేయాలని, డ్రింకింగ్ వాటర్కి చక్కటి వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లు, రోడ్లు వేయటానికి మరొక మూడు వందల కోట్లు, పార్కులకి, నెక్లెస్ రోడ్డుకి, ఇట్లా ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చాను, చేసాం. అయితే అన్నీ కూడా ninety percent eighty five percent ఆగిపోయినాయి. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు పదిహేను పర్సెంట్ చేసింటే అయిపోయేది, under ground drainage ten percent చేసింటే అయిపోయేది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చేయలే. ఏ ఫండ్ అయితే అట్టుకొని తెచ్చానో అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫండ్ తీసుకురావటానికి మాకు వన్ ఇయర్ పట్టింది. ఎందుకంటే ఖజానా ఖాళీ, నెగటివ్ బడ్జెట్, ప్రజలు కట్టే ట్యాక్స్ అంతా దేనికి పోతున్నాయంటే ఆ లోన్స్ తీర్చడానికి పది లక్షల కోట్లు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడో అవి తీర్చడానికి పోతున్నాయి. బ్యాంకుల దగ్గరికి పోతే మీకు కట్టే మీకు డబ్బులు తిరిగి కట్టే పవర్ లేదు, మీకు ఇస్తే ఎలా కడతారని అడుగుతున్నారు. ఎవరైనా ఇంటికి లోనుకు పోతే బ్యాంకులకు ఫస్ట్ ఏం అడుగుతారు, నువ్వు తిరిగి ఎలా కడతావని అడుగుతారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా బ్యాంక్స్ ఏం అడుగుతున్నాయంటే మీరు ఎలా తిరిగి కడతారు చెప్పండి, వచ్చిన డబ్బులు ట్యాక్స్ వచ్చిన డబ్బులు మీరు కట్టేస్తున్నారు బ్యాంకులకి. కానీ ఈ విధంగా చేస్తే అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ వన్ ఇయర్ ఫైనాన్షియల్ ప్లానింగ్ని ట్రాక్లో పెట్టారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఆర్థిక వ్యవస్థని ఒక ఒక కుటుంబానికి ఇరవై వేలు జీతం వస్తే మొగుడు పెళ్ళాలు కూర్చొని ప్లాన్ చేసుకుంటారు, వైఫ్ అండ్ హస్బెండ్. పాలోడికి ఎంత ఇవ్వాలా, వెజిటబుల్స్కి ఎంత, రెంట్ ఎంత, ఈఎంఐ ఎంత, పిల్లలకి చదువులకి ఎంత అని. అట్లాంటిది ఇంత పెద్ద రాష్ట్రంలో ఒక ప్లానింగ్ లేకుండా అంతా జిగ్జాగ్ చేసి ప్రజలు కట్టిన ట్యాక్సుల్ని సిఎఫ్ఎంఎస్ ద్వారా డైవర్ట్ చేశాడు. అలా ఉంటే ఈ వన్ ఇయర్లో ముఖ్యమంత్రి గారు దీన్ని ట్రాక్లో పెట్టారు. ఆఖరికి మున్సిపాలిటీలో కట్టే ట్యాక్సులు కూడా సిఎఫ్ఎంఎస్లో కలిపి వెళ్ళిపోయినాయి బయటికి. అది తప్పు. కేంద్రం ఇచ్చింది ఏంటంటే మున్సిపాలిటీస్ అనేవి లోకల్ బాడీస్, వాటి పరిపాలన అవే చేసుకోవాలా, వాటికి కావాల్సిన ట్యాక్సులు వాళ్ళే రైజ్ చేసుకోవాలా. ఆ రైజ్ చేసుకున్నవి ప్రభుత్వం వాడకూడదు, వాడే హక్కు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వాటిని మార్చేశాడు. అయితే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి చెప్పిన తర్వాత ఈరోజు సిఎఫ్ఎంఎస్ని మనకే ఇచ్చేశాడు. అంటే ఏ మున్సిపాలిటీలో వచ్చే ట్యాక్సులు వాళ్లే ఖర్చు పెట్టుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వనవసరం లేదని ఆర్డర్ చేశారు. గత పదిహేను రోజుల నుంచి యాక్చువల్గా ఏ మున్సిపాలిటీ డబ్బులు ఆ మున్సిపాలిటీలోనే ఉంటున్నాయి. అలా గత ముఖ్యమంత్రి ఆ విధంగా చేస్తే ఈ వన్ ఇయర్లో అయినా నెల్లూరులో కూడా గత మూడు నెలల నుంచి వర్క్స్ టేకప్ చేసాం. రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కూడా అనేక వర్కులు టేకప్ చేసాం. నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు కంప్లీట్ చేస్తాం రాబోయే వన్ ఇయర్లో. యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తాం విఆర్ఐ స్కూల్ లాగా. విఆర్ఐ స్కూల్ అయితే అయిపోయింది. నేను చదివిన స్కూల్ అది, నేను చదివిన కాలేజే, నేను నేను పనిచేసిన కాలేజే. అలాంటిది గత ప్రభుత్వం మూసేస్తే దాన్ని చక్కగా రీఓపెన్ చేస్తే ఐదు వేల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. ఐదు వేల మంది ఆడు ఇవ్వగలిగింది పదకొండు వందల మందికి ఇచ్చాం. ఇదే విధంగా మూలాపేట స్కూల్ని, మూలాపేట గర్ల్స్ స్కూల్ని డిఎస్ఆర్ వాళ్ళు తయారు చేస్తున్నారు. నారాయణ సార్ మీరు చేసినట్టే నేనే చేస్తానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఆర్ఎస్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. కాబట్టి ఈ రన్నింగ్ లోపల ప్రభుత్వంలో కనీసం పది స్కూల్స్ని విఆర్ఐ స్కూల్ మోడల్లో చేస్తాము. తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్లన్నీ కంప్లీట్ చేయమని అధికారులకు ఆదేశించాను. డ్రింకింగ్ వాటర్ ఐదు వందల యాభై కోట్లు తెచ్చింది వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాం. దోమలు నగర లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వన్ ఇయర్లో చేస్తాం. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నెల్లూరు ప్రజల్ని, రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.